బిజెపి మండల కమిటీ సభ్యుల నియామకం. రాష్ట్ర బీజేపీ అధిష్టానం ఆదేశాల మేరకు రామచంద్రాపురం మండలంలోని బీజేపీ పార్టీ అధ్యక్షుడు జనార్దన్ నాయుడు మండల కమిటీ సభ్యులు జాబితాని ప్రకటించారు. అనంతరం పలువురు బీజేపీ పార్టీలో చేరారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని రాయల చెరువు కట్ట దిగువన ఉన్న రాయలవారి మండపంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు, మండల కమిటీ సభ్యులు జాబితాను ప్రకటించారు. అనంతరం మండలంలోని పలువురు పార్టీలో చేరడంతో వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం జనార్దన్ నాయుడు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. పార్టీ సిద్ధాంతాల్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ నాయుడు, మునయ్య, గోపి నాగిరెడ్డి, శివశంకర్ రెడ్డి, రోసిరెడ్డి, రామకృష్ణారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు మండలంలో కొంతమంది భారతీయ జనతా పార్టీలోకి కొత్తగా జాయినింగ్ అవడం జరిగింది. వారికి రామచంద్రపురం మండలం శుభాకాంక్షలు, స్వాగతం తెలియజేసుకుంటుంది. వారికి ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అండగా కూడా ఉంటుంది. పార్టీ బలోపేతానికి వాళ్ళందరూ కూడా మాతో కలిసి సహకరించి పార్టీ బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాను. ముందుగా ఎన్ఆర్ కమ్మపల్లి నుంచి రాజేశ్వరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పార్టీలో జాయిన్ అయినందుకు. అదేవిధంగా వెంకటాపురం నుంచి తేజ గారు, నడవలూరు నుంచి స్వామి కృష్ణమూర్తి స్వామి గారు రావడం మాకందరికి కూడా సంతోషంగా ఉంది. వీరితో అందరితో కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. అదేవిధంగా జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ సూచనల మేరకు మండలంలో సీనియర్ నాయకులతో అందరితో కలిసి ఈరోజు మండల నూతన కమిటీని ప్రకటించబోతున్నాం. వారందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు మండల పార్టీని తెలియజేసుకుంటూ కష్టపడి పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను. జై బీజేపీ, జై బీజేపీ. మండల కమిటీకి ఎన్నికైనటువంటి అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాం. ముందుగా vice president N Chandeshwar Reddy, ఆయన అది ఆల్రెడీ అయిపోయింది. Vice president N Chandeshwar Reddy, P Girijarani, vice president, L Hariprasad మండల వైస్ ప్రెసిడెంట్, టి శివశంకర్ రెడ్డి మండల vice president, P Kumar vice president, Bhagyalakshmi మండల వైస్ ప్రెసిడెంట్. జనరల్ సెక్రటరీలుగా ఈ గోపీనాథ్ రెడ్డి మిట్టకండి గ్రామానికి చెందిన వ్యక్తి మండల జనరల్ సెక్రటరీగా ఎన్నికైనారు. అదేవిధంగా ఇంకొక జనరల్ సెక్రటరీ డి ప్రసాద్ గారు, సెక్రటరీలు D Shiva, B Nagaraja, A Rajesh Rajasekhar, T Ramadevi, T Mounika, V Krishnamurthy సెక్రటరీలుగా ఉంటారు. ట్రెజరర్గా రామకృష్ణారెడ్డి సికేపల్లి గ్రామానికి చెందిన స్వామి గారు ఉంటారు. ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా Rosireddy, N Muniprasad, D Dillireddy, Chiranjeevi, A తేజగా executive మెంబర్లుగా ఉంటారు. అదేవిధంగా మోర్చాల్లోకి వచ్చే కొందికి మండల మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఎన్ఆర్ కమ్మపల్లి గ్రామానికి చెందిన ఏ రాజేశ్వరి గారిని ప్రకటిస్తున్నాం. మరి మండల సోషల్ మీడియా కన్వీనర్గా తిమ్మరాజుపల్లి ఏఐడబ్ల్యూకి చెందిన డి ఢిల్లీ బాబు గారిని సోషల్ మీడియా మండల కన్వీనర్గా ప్రకటిస్తున్నాం. వీరందరికీ కూడా మండల పార్టీ తరపున భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.